కుప్పం నియోజకవర్గం రామకుప్పం టౌన్లో 300 మంది ప్రజలతో జగనన్న నువ్వే నా నమ్మకం, చెప్పాడంటే చేస్తాడు అంతే, జై జై జగన్, జై జై భరత్ అనే నినాదంతో రామకుప్పం పట్టణం అంతా మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గా, రామకుప్పం మండలం YSR party Vijilapuram Babureddy, co convener Chandrareddy, యువజన నాయకులు జడ్పీటీసీ నితిన్ రెడ్డి, ఎంపీపీ సుబ్రహ్మణ్యం, స్థానిక సర్పంచ్ మురళీకృష్ణ, టౌన్ అధ్యక్షులు చంద్రశేఖర్ అప్పి, గోపికృష్ణ, మైనారిటీ మండల అధ్యక్షులు నయాజ్, లాయర్ తన్హీర్, సిరాజ్, ఎంపీటీసీ తజ్జు బేబీ ఉల్లా, తప్రోజ్, టిప్పు, ఏజాజ్ మరియు సిద్దప్ప, నారాయణ స్వామి, సతీష్, యువత అధ్యక్షులు యశ్వంత్ రెడ్డి, మండల ప్రచార కార్యదర్శి కేశవరెడ్డి, మండల మహిళా అధ్యక్షురాలు Sudharani, YSR party Sevadal vice president Penuvelu Simha, అత్యధిక సంఖ్యలో మండలంలోని యువతీ యువకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, గృహ సారథులు అధిక సంఖ్యలో పాల్గొని ఈసారి భరత్ ఒక్క ఛాన్స్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజల స్పందన చూస్తుంటే ప్రజలు కూడా ఈసారి భరత్ను ఎమ్మెల్యేగా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు. సంక్షేమ పథకాలు పొందిన ప్రతి ఒక్కరూ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు. రెండవసారి కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రచారంలో దూసుకుపోండి, దూకుడు పెంచండి. ఎవరికి గెలుస్తామని నిర్లక్ష్యం వద్దు. ప్రతిపక్షాన్ని ఓడించాలంటే చాలా చాలా ప్రజాబలం అవసరం. కాబట్టి కష్టపడదాం. రామకుప్పం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ రావాలి. అందుకు అందరూ కృషి చేయాలి. విజయం వైపు దూసుకుపోదాం, స్పీడ్ పెంచుదాం. రావాలి జగన్, మళ్ళీ మీరే ముఖ్యమంత్రి కావాలి జగన్ అనే నినాదంతో పరిగెడదాం. విజయం మనదే, విజయం తథ్యం. జై జగన్, జై జై జగన్, జై భరత్, జై జై భరత్.
మీకు ఎవరు ఇచ్చేది పెన్షన్?
కాదమ్మా, పెన్షన్ ఎవరు ఇస్తా ఉన్నారు? వాలంటీర్లు ఇంటి వరకు వస్తాన్నాం కదా.
వాలంటీర్ తెలుసా మీకు?
హలో.
జగనన్న ఇచ్చేది. ఫ్యాన్ గుర్తుకేస్తాము, సరేనా?
టీవీ ముందర.
ఫ్యాన్ కేస్తారా?
టీవీ ముందర.
దేనికి వేస్తారు?